ప్రభుత్వ దవాఖానాలో కాంట్రాక్టర్ ఏజెన్సీలు ఉద్యోగుల జీతాలు ఇవ్వడం లేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయమై హైదరాబాద్ నుంచి వచ్చిన కాంట్రాక్టర్ సురేష్ను పలకరించగా సరిచేస్తాం, చూస్తాం అని మాట్లాడుతున్నాడని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ యొక్క పిఎఫ్ సంవత్సరంల తరబడి నుంచి తమ అకౌంట్లో జమ కావడం లేదని వారు అంటున్నారు. జీతభత్యాలు కూడా సరిగా నెల నెల రావడం లేదని వారు హైదరాబాద్ నుంచి వచ్చిన ఏజెన్సీ కాంట్రాక్టర్ ముందు తమ ఆవేదన వెలిబుచ్చారు. సంబంధిత ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి వారికి రావాల్సిన జీతభత్యాలు మరియు పిఎఫ్ వారి వారి ఖాతాలో జమ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సార్ ఏం లేదు, 6 సంవత్సరాలు అవుతుంది. పిఎఫ్ వస్తుందా రా కడుతున్నా అంటుండు సార్, కానీ వస్తుందా రావట్లేదా నాకు క్లారిటీ లేదు.
ఎన్ని సంవత్సరాలు?
6 సంవత్సరాలు అవుతుంది. నేను
6 సంవత్సరాల నుంచి నీకు పిఎఫ్ పడతలేదా? ఇట్లా నీ వాయిస్ కూడా చెప్పు.
కడుతున్నా అని ఆయన చెప్తుండు, కానీ నాకైతే క్లారిటీ లేదు. నాకు ఏం చూపించట్లే.
నీ అకౌంట్ బుక్ లేదా?
ఉంది, చూపించట్లే. ప్రాబ్లం ఉందని చెప్తుండు. అడిగి పోతే పిఎఫ్ ఆఫీస్కి పోతే వాళ్ళే కాంట్రాక్ట్ వాళ్ళే చేయాలమ్మా అని అన్నారు అంటుండు. చాలాసార్లు చెప్పిండు కూడా సారు, మీరే చేయాలి అమ్మాయి ఇది అని. ఏం లేదు sir, date of birth year ఒక్కటి తప్పు ఉండే, ఇయర్ ఒక్కటే. ఆధార్లోనేమో 82 ఉంది, 10th class మేము వాళ్ళేమో 81 ఉంది, అదొక్కటే తప్పు ఉండే సార్. మార్చి ఇచ్చిన ఎమ్మటే, కానీ అది చేస్తే అయిపోయేది, కానీ వీళ్ళు నెగ్లిజెన్స్ చేసి చేయక అది అట్లా పెండింగ్ అయింది అంతే.
6 సంవత్సరాల నుంచి రాలే నీకు.
అంతే సార్. పిఎఫ్
నీ వయసు
నేను చెప్తా దానికి.
బయటికి ఎందుకు చెప్పవా? నేను భయపడితే
నేను చెప్తారా సారు, నేను మాట్లాడు.
చెప్పరాదన్న.
ఏంది ఆయన ఏం సంబంధం? వాళ్ళకు జీతం పడితే ఏం కాదు కదా, ఎవరు పని జీతం పడతలేదు. వచ్చేది 10 నిమిషాలు, అప్పుడే పోతాం పోతాం, ఆకలి అవుతుందట.
ఏంటి ప్రాబ్లం ఏందో చెప్పురు, ఒకరు చెప్పురు.
వీడియో తీసి ఎక్కడ తోతామని.
చెప్పమ్మా, ఏందో ఏ ప్రాబ్లం మీది చెప్పురు ఉంటుంటే.
జీతాల ప్రాబ్లం. మరి అందరు పోయినాక మనం ఉండేది ఏంది కదా.
ఏంటిది చెప్పు, నువ్వు చెప్పు ఏందో.
ఏంటి సార్ ఇష్టం రా, నేను మాట్లాడుతుంది ఎంత ఇది ఎందుకు ఎట్లుంటుందంటే.
అరే సార్ చెప్పండి, ఏంది ప్రాబ్లం ఏంది? మీరు ఏజెన్సీ ఇదా? ఏమైంది వీళ్ళ సాలరీ పిఎఫ్? నేను press reporter, K24 news channel. ఏంటిదమ్మా మీ ప్రాబ్లం ఏంది?
జీతాలు పిఎఫ్లు సార్, పిఎఫ్లు జీత.
పిలిచిరా సార్? ఎవరైనా పిలిచిరా సార్?
పిలవలే, నేనే వచ్చిన.
పిలవకపోతే ఎట్లా సార్? ఎవరైనా పిలుస్తేనన్నా రండి సార్, అట్లా ఏం లేదు కదా.
ఎందుకు మీకు రావద్దా ఏంది?
ఇబ్బంది ఏం లేదు మాకు, కానీ ఎవరైనా
ఎట్లా ప్రాబ్లము రేజ్ అయింది?
అట్లా కాదు సార్, గవర్నమెంట్ ఆఫీస్ కదా, మీరు ఏమన్నా పిలిస్తే నేను ఏమంటున్నా అంటే ఎవరైనా పిలిస్తే మీరు వస్తే నాకేం ఇబ్బంది లేదు.
అవును, గవర్నమెంట్ ఆఫీస్ not necessary, మాకు పిలవాల్సిన అవసరం లేదు సార్.
వస్తా సార్.
పిలిస్తే మీరు రావాలంటే ఇక మేము విలేకరులు ఎందుకు? మీరు పిలిస్తే రావాలి.
హలో ముఖేష్ భాయ్,
ఏంటిదమ్మా ప్రాబ్లం ఏంది మీరు చెప్పండి.
అది
పిఎఫ్ జీతం గురించి సార్.
ఏమైంది? ఎంకన్నా ఉండే, ఎంకన్నా మీ లీడర్ ఉండా? ఎంకన్నా ఉండే వెంకటేశ్వర్లా ఏదో?
మాలే కదా ఆయన కాంట్రాక్ట్, ఆయన పోయినాక ఈసారి వచ్చి
హలో, ముఖేష్ భాయ్,
అయితే ఈయన కాంట్రాక్టరా?
సార్
అయితే ఏంది మీ యూనియన్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లా ఏదో ఉండగా?
మన
నేనే సార్, నేనే.
అది
నువ్వేనా? గుర్తుపట్టినావా నన్ను? నేను చూడలే అన్నాడు. Gafoor, K24 news channel, లోకం TELUGU.
Venkanna పిలిచినావా ఇప్పుడు?
అప్పుడప్పుడు వస్తారు ఇక్కడికి వచ్చినప్పుడు నేనే కదా.
అయితే ఏంది ప్రాబ్లం ఏంది?
ఆ పిఎఫ్ గురించి కొద్దిగా మా దాంట్లో అకౌంట్లో చూపిస్తారు సార్.
అది నీ పేరు आप पीएफ चेक करने के कैसे मुकेश भाई?
చూపించకుండా దాని గురించి నిన్న కొద్దిగా ధర్నా చేసినాం. చేస్తే కాంట్రాక్ట్ సార్ వచ్చిండు. వచ్చి మాకు అక్కడ కేవైసీ ఇక్కడ ప్రాబ్లం ఉంది గుంటూరు ఆఫీసులో చేపిస్తామని అన్నాడు. మరి ఎప్పుడు చేపిస్తారు సార్ అని మేము అడిగినాం. అడిగితే వచ్చే నెల 10వ తారీఖు వరకు మీకు అకౌంట్లో చూపిస్తే అమౌంట్ అన్నాడు.
पीएफ चेक करने के लिए क्या क्या चाहिए?
ఎన్ని నెలది
మే ఇప్పుడు మే వరకు,
అంటే ఎన్ని నెలలు?
మే వరకు అంటే ఇప్పుడు 5 నెలలు సార్, జనవరి నుంచి. మళ్ళీ జూన్ జూలైది కూడా ఫిబ్రవరి నుంచి చూపిస్తాడు.
జనవరి ఉంది, ఫిబ్రవరి నుంచి
ఒక నెల జీతం రావాలి, సోమవారం వేస్తానని చెప్పాడు.
సార్ ఎవరు కాంట్రాక్టర్? ఈ సారా?
సురేష్ సార్
ఈ సారేనా? మీరా?
అక్కడ సార్.
ఆ సారా? ఏం పేరు సార్ మీది?
चचा चचा जाने तो छोड़ो, छोड़ो चचा,
అయితే సార్ అది ప్రాబ్లం ఉంది, అవుతుంది.
छोड़ दो चचा,
మేము కొద్దిగా ఇండివిజువల్ మాట్లాడేది ఉంది, ఇంటర్నల్ది
అయిపోయిందా?
चचा जाने छोड़ो,
సెకండ్
ఇంటర్నల్ విషయం మాట్లాడుకునేది ఉంది.
కింద
ఆ.
ఇలా అది మా మా ప్రాబ్లం చెప్పిండ్రు, మేము ఆల్రెడీ తీసుకున్నాము, అది మాట్లాడేది
అది पीएफ चेक करने के लिए क्या क्या चाहिए, किधर चाहिए?
ఆ సార్ ఏం చెప్తాడు ఇందామని.
సార్ అయినా మేము చేస్తాం అన్నాడు.
మీరేంది మీరేంది సార్?
మేము సూపర్వైజర్ ఇక్కడ.
ఆహా.
మేము ఏమంటున్నాం అంటే మా ఇంటర్నల్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మాట్లాడుకోవాలి.
సార్ని అడుగుదాం ఏంది ఎప్పుడు కడతారు పిఎఫ్ అని చెప్తేమే సార్, నేను ఏమంటలేను, దాని గురించి ఆర్గ్యుమెంట్ చేస్తా.
అదే ఆల్రెడీ వాళ్ళకి మా వాళ్ళకి చెప్పిర్రు. విషయం ఏంటంటే మాట్లాడుకొని మీకు చెప్తాం, చెప్తాం బయట.
चचा जाने छोड़ो चचा,
ఓకే, ठीक.
साहब समझदार है आप,
రెండు నిమిషాలు బయట మాట్లాడుకున్నాక చెప్తాం, బయట
हमारे हम लोग भी तकलीफ समझो।
మీరు ఒకసారి పెద్ద ఆధార్ కార్డు ఉంటుంది కదా, అదొక Aadhaar card, bank card, PAN card మూడు పెట్టు.
సరే, ఇప్పుడు నా దగ్గర లేదు
ఇప్పుడు ఉంటే ఇప్పుడు
సార్ అడుగుతుంది చెప్పండి మరి.
ఇప్పుడు పెట్టి పెట్టేసి పెడితే చెక్ చేపిస్తాను.
ఏమని నేను వచ్చినటువంటి ఇప్పుడే దాదాపు
అసలు ఏంది ప్రాబ్లం కట్టలేదు.
6 ఇయర్స్ అవుతుంది సార్ నా దగ్గర.
20 మంది ప్రెస్ వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా పిలిచినావా?
మీకు నేను కామేష్ సార్ ఉన్నప్పుడే వచ్చిన సార్.
పక్కన ఏ సందర్భంలో వచ్చినా వచ్చిండు.
నేను
వచ్చినావు కానీ
మనం ఇక్కడ అడుగుతుంటాడు అధ్యక్షుడు అంటే మనం చెప్తాం
తెలియదు అంటే ఇప్పుడు ఎవరు ఇవ్వాలో చెప్పండి సార్. ఇప్పుడు
ఏజెన్సీ మారదు
ఒకప్పుడు ధర్నా చేసింది అది నోటెడ్ పెట్టుకుంటాడు.
6 సంవత్సరాలు పనిచేసిన నేను, నాకు తెలియదు అంటున్నాడు సార్. నాకు ఎవరు ఇవ్వాలో పిఎఫ్?
నేను అదంటలేనమ్మా, నేను వచ్చింది ఇప్పుడు.
వెంకటేశ్వరం వెంకటేశ్వరం నేనే ఆలోచిస్తున్నా.
మీరు వచ్చింది ఒక సంవత్సరం లోపల కావచ్చు, మరి నాకు 5 సంవత్సరాల పిఎఫ్ ఎవరు ఇవ్వాలి? ఎవరిని అందరిని అడిగినా నేను ఇక్కడ, ఎవరిని అడిగినా ఎవరు రెస్పాన్స్ కాలేదు.
సరే, ఇప్పుడు నువ్వు అదైతే అది చెప్పు పో. నీ డేట్ ఆఫ్ బర్త్ రెండు ఉన్నాయి కాబట్టి అందులో పోయిందా ఇందులో పోయిందా చెక్ చెప్పు.
మీ వరకు మీరు ఇస్తారు సార్, మరి మిగతాది ఎవరు ఇస్తారు?
మాకు సంబంధం
ఎట్లా మరి ఇప్పుడు ఎవరిని
ఆఫీస్లో అడిగితే ఇస్తారు.
నువ్వు ఆ సంవత్సరాల ముచ్చట అడిగి
నెంబర్ ఉంది, నీకు అకౌంట్ జనరేట్ అయింది. కాకపోతే ఇది
సార్ మీ పేరు సార్?
సురేష్.
నీకు అప్డేట్ కాక చూపిస్తలేదు.
సురేష్. అంటే మీరు కాంట్రాక్ట్ అన్నట ఇక్కడ?
మీ పేరు వస్తుందని
పడుతుంది నాకు పడతలేదు
అంటే
చెప్పారు కదా,
నాకు
ఎప్పటి నుంచి వచ్చారు
మేనేజర్
క్లారిటీ లేదు కదా సార్.
మీ పేరు
నేను ఆఫీస్లో
మరి
వస్తుందని చూపించారు ఒకసారి.
ఏమండి?
సార్ ఉన్నప్పుడే పడ్డది అనుకో, మరి మిగతాది
మేనేజర్
अच्छा
నీ పిఎఫ్కి ఎప్పుడు
ఎవరు
మేనేజర్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నట మీరు కాంట్రాక్ట్.
కాలేదా? ఖచ్చితంగా పడుతుంది.
చలేండి.
కాకపోతే ఏంటంటే
మీ దాంట్లో మీరు చూపిస్తే చూపిస్తుంది మళ్ళీ నీ దగ్గర.
धूप भी लगे।
ఇదే నీకు ఆధార్ కార్డు అప్డేట్ సరిగా లేక, అదా ఇదా లేక
అరే వస్తాం సార్.
ये सर मैडम को बोल देंगे, मैडम बोली मेरे को प्रॉमिस को है ना, पहले आके ऑफिस में डिस्कस करना, फिर
కామేష్ సార్ కూడా మాట్లాడిండు ఆడ పిఎఫ్ ఆఫీస్లో, మీ అమ్మాయిది మీరు చేస్తేనే అవుతుంది అని 2 సార్లు మాట్లాడిండు.
సార్ చెప్పింది పెడుతుంది.
आके ड्यूटी करना।
మరి ఇక్కడ 5 సంవత్సరాలు ఉందంటే.
फाइनल ले लो फटाफट।
ఉంటాయి అలా.